Welcome to Telugu Prabha T V. నేను మీ జర్నలిస్ట్ రెహమాని. ఆంధ్రప్రదేశ్లో అసలు ఏం జరుగుతుంది? ఆంధ్రప్రదేశ్ సిఐడి కోర్టు ఇచ్చిన తీర్పుల్ని ఎందుకు బయటికి బహిర్గతం చేయకుండా సీక్రెట్ గా ఉంచుతోంది? ఆంధ్రప్రదేశ్లో సిఐడి పనితీరుపై, సిఐడి కోర్టు వ్యవహరిస్తున్నటువంటి తీరుపై ఇప్పుడు ప్రధానంగా ప్రశ్నలు వినిపిస్తున్నాయి. బహుశా అందుకే ఎంఆర్పిఎస్ నేత సువర్ణరాజు దాఖలు చేసినటువంటి క్రిమినల్ రివిజన్ పిటిషన్ అంటే సిఆర్పి సిఆర్పిని హైకోర్టు స్వీకరించింది. తదుపరి విచారణ వచ్చే వారానికి వాయిదా వేయడమే కాకుండా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి కేసుల వివరాలన్నీ ఇవ్వాల్సిందిగా, సమర్పించాల్సిందిగా సిఐడి కోర్టుకు ఆదేశించింది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. అసలు ఏం జరిగింది? ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది హయాంలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు జరిగినటువంటి ఏపీ ఫైబర్ నెట్ కేసు కావచ్చు, మద్యం కేసు కావచ్చు, ఇక ఉచిత ఇసుక విధానం కావచ్చు, ఈ మూడు కేసుల్లో చంద్రబాబు నాయుడు నిందితుడిగా అప్పటి సిఐడి కేసులు నమోదు చేసింది. దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు బెయిల్ తీసుకుని బెయిల్ పై ఉన్న పరిస్థితి. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అయితే ఆయన అరెస్ట్ అయ్యి ఆ తర్వాత యాభై రెండు రోజుల తర్వాత బెయిల్ పై బయటకు వచ్చిన పరిస్థితి. సుప్రీంకోర్టు బెయిల్ అనంతరం ఆయన బయటకు వచ్చిన పరిస్థితి. అయితే ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. ముఖ్యంగా AP CID అధికారులు ఏ సిఐడి అయితే చంద్రబాబు నాయుడుపై ఏపీ ఫైబర్ నెట్, మద్యం కేసు, ఉచిత ఇసుక విధానానికి సంబంధించినటువంటి కేసులు నమోదు చేసిందో అప్పటి సిఐడి అధికారుల వాంగ్మూలం ఏదైతే వన్ సిక్స్టీ ఫోర్ ప్రకారం రికార్డ్ అయిందో ఈ రికార్డు ఆధారంగా, ఈ వాంగ్మూలాల ఆధారంగా అప్పటి సిఐడి కేసులు నమోదు చేసింది. సో అయితే ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత తిరిగి ఇప్పుడున్నటువంటి సిఐడి ప్రభుత్వ నిర్ణయాలకు అనుకూలంగా, ప్రభుత్వ పెద్దల ఆలోచనలకు, ప్రభుత్వ పెద్దల అభిప్రాయానికి అనుగుణంగా నడుచుకుంటూ గతంలో నమోదు చేసినటువంటి సిఐడి కేసుల్ని వాపసు తీసుకుంటూ ప్రకటించింది. వాపసు తీసుకోవడం కాకుండా సిఐడి కోర్టు కూడా ఇదే విషయాన్ని వెల్లడించింది. దాంతో సిఐడి కోర్టు చంద్రబాబు నాయుడుపై గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి సిఐడి, అప్పటి సిఐడి నమోదు చేసినటువంటి కేసులను కొట్టివేసింది. సో అయితే ఈ అంశం మాత్రం పెద్దగా వాస్తవానికి చంద్రబాబు క్లీన్ చిట్ ఇచ్చినా సరే తెలుగు తెలుగుదేశం మీడియా కానీ తెలుగుదేశం పార్టీ అనునాయులు కానీ దీన్ని పెద్దగా ఫోకస్ చేసిన పరిస్థితి కనిపించలేదు. ఎందుకు అంటే దీని దీని వెనుక చాలా లొసుగులు ఉన్నాయనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి వాదన. అందుకే ఏసీబీ కోర్టు కూడా, ఏసీబీ సిఐడి కోర్టు కూడా ఈ విషయాల్ని, ముఖ్యంగా కోర్టు తీర్పుల్ని కానీ దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు కానీ ఏదైతే కేసులను కొట్టివేసిందో ఆ డాక్యుమెంట్లను బయటికి బహిర్గతం చేయలేదు. సువర్ణరాజు ఎం ఎంఆర్పిఎస్ చెందినటువంటి సువర్ణరాజు అనే ఓ వ్యక్తి ఏసీబీ సిఐడి కోర్టును ఆశ్రయించాడు. చంద్రబాబు నాయుడిని కేసుకు సంబంధించినటువంటి కొట్టివేసిన కేసుకు సంబంధించినటువంటి డాక్యుమెంట్లు, తీర్పు కాపీలు ఇవ్వాలంటూ. అయితే సిఐడి కోర్టు మాత్రం దీన్ని నిరాకరించింది. నిరాకరించడమే కాకుండా కోర్టుకి ఇవ్వాలని చెప్పింది, ఇది బహిర్గతం చేయడానికి వీల్లేదని చెప్పింది. అయితే దీన్ని సవాలు చేస్తూ ఏపీ హైకోర్టులో సువర్ణరాజు పిటిషన్ వేశారు, క్రిమినల్ రివిజన్ పిటీషన్ C R P. So దీన్ని హైకోర్టు స్వీకరించడం ఇప్పుడు చంద్రబాబు నాయుడుకు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి అతిపెద్ద షాక్ గా మారింది. హైకోర్టు ఈ పిటిషన్ స్వీకరించడమే కాకుండా సువర్ణరాజు ఎంఆర్పిఎస్ నేత వేసినటువంటి క్రిమినల్ రివిజన్ పిటీషన్ స్వీకరించడమే కాకుండా వచ్చే వారానికి వాయిదా వేసింది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడుకి సంబంధించి ఏదైతే కేసులు కొట్టివేసిందో ఆ కేసులు కొట్టివేసిన కేసులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు, డాక్యుమెంట్లు హైకోర్టుకు సమర్పించాల్సిందిగా సిఐడి కోర్టును ఏపీ హైకోర్టు ఆదేశించింది. సో వాస్తవానికి వన్ సిక్స్ గత సిఐడి చంద్రబాబుపై అభియోగాలను one sixty four C I D one sixty four section one sixty four statement ప్రకారం రికార్డు చేసింది. సిఆర్పిసి నిబంధనల ప్రకారం వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ప్రకారం ఏదైనా వాంగ్మూలం నమోదు చేస్తే ఆ వాంగ్మూలాన్ని ఆ వాంగ్మూలం ఇచ్చిన వ్యక్తే కాదు, ఎవరు కూడా దాన్ని బైబ్యాక్ తీసుకోవడానికి వీల్లేదు. ఇది ఎప్పటి వరకు వీల్లేదు? ఇది కోర్టులో ఆ వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ కి సంబంధించినటువంటి ప్రూఫ్, అంటే ఇది రుజువు అయ్యే వరకు, కోర్టులో తీర్పు రుజువు అయ్యే వరకు, కోర్టులో దీనికి సంబంధించినటువంటి విచారణ జరిగి అది రుజువు అయ్యే వరకు దీన్ని బైబ్యాక్ తీసుకోవడానికి వీల్లేదు. ఈ వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ కు అంత పవర్ఫుల్ ఉంది. సో అటువంటిది సిఐడి అధికారులు తాము ఇచ్చినటువంటి తాము ఇచ్చినటువంటి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ను తామే వెనక్కి తీసు ఎలా తీసుకున్నారనేది ఒక ప్రధానమైనటువంటి ప్రశ్న. ఆ తర్వాత వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ వెనక్కి తీసుకోవడానికి వీల్లేదని చెప్పి తెలిసినా సరే ఆ వెనక్కి తీసుకున్న వాళ్ళ వాంగ్మూలాన్ని, వెనక్కి తీసుకున్నటువంటి ఉదంతాన్ని సిఐడి కోర్టు ఎలా పరిగణలో తీసుకుంది, ఎలా ఆ కేసులకు కొట్టివేస్తూ కేసు లేదు కాబట్టి దాన్ని క్లీన్ చిట్ ఇస్తున్నామంటూ ఎలా ప్రకటించింది? ఇదే ఇప్పుడు సిఐడి కోర్టుపై, సిఐడి అధికారులపై, ముఖ్యంగా ప్రభుత్వంపై వస్తున్నటువంటి అనుమానాలు, ఆరోపణలు. సో ఈ క్రమంలోనే ఎంఆర్పిఎస్ నేత సువర్ణరాజు క్రిమినల్ రివిజన్ పిటిషన్ వేశారు. క్రిమినల్ రివిజన్ పిటిషన్ ఆధారంగా సిఐడి కోర్టుకు డాక్యుమెంట్లు అడిగితే సిఐడి కోర్టు నిరాకరించింది. దాంతో హైకోర్టులో ఛాలెంజ్ చేశారు. హైకోర్టు ఇప్పుడు ఆ వివరాలన్నీ సమర్పించాల్సిందిగా ఆదేశించడమే కాకుండా ఆ పిటిషన్, సిఆర్పి పిటిషన్ ను విచారణకు స్వీకరించింది. వచ్చే విచా వచ్చే వారానికి విచారణ వాయిదా పడింది. సో ఇప్పుడు హైకోర్టు ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి పరిజ్ఞానం ఉన్నటువంటి ఆలోచనలు, ఇప్పుడున్నటువంటి సమీకరణాల ఆధారంగా ముఖ్యంగా గ్రౌండ్ స్థాయిలో పరిశీలిస్తే మాత్రం ఏదైతే వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఉందో దీని ఆధారంగా సిఐడి చంద్రబాబుపై కేసులను వెనక్కి తీసుకుంది. So one sixty four statement ప్రకారం ఒకసారి one sixty four statement record అయిన తర్వాత దాన్ని బైబ్యాక్ తీసుకోవడానికి వీల్లేదు. సో దీని ఖచ్చితంగా ఇప్పుడు ఏపీ హైకోర్టులో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుకి ఈ కేసుల విషయంలో చుక్కెదురయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయనేది నిపు న్యాయ నిపుణులు చెబుతున్నట్టు మాట. మరోవైపు అదే సమయంలో వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఎలా బైబ్యాక్ తీసుకుంటారు, బైబ్యాక్ తీసుకున్నట్టు తీసుకోకూడదని తెలిసినా సరే సిఐడి కోర్టు దీన్ని ఎలా పరిగణించింది అనే విషయంలో కూడా హైకోర్టు నుంచి సిఐడి కోర్టుకు మొట్టికాయలు తినే అవకాశాలు ఉన్నాయి. హైకోర్టు దీనిపై ఆక్షేపణలు చేసే అవకాశం ఉందనేది న్యాయ నిపుణులు చేతులు చెబుతున్నటువంటి మాట.
ఓవైపు ఇంత ఎలా పరిస్థితి జరుగుతున్నా సరే మీడియా కిమ్మనకుండా ఉండడం మరో ప్రధానమైనటువంటి అంశం. సో ఓవైపు అక్కడ సిఆర్పి పిటిషన్ వేశాడు సువర్ణరాజు అనే ఒక ఎంఆర్పిఎస్ నేత, మరోవైపు సిఐడి తానిచ్చినటువంటి వాంగ్మూలాన్ని ముఖ్యంగా వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ని వెనక్కి తీసుకోకూడదని తెలిసినా సరే వెనక్కి తీసుకుంది. దీన్ని సిఐడి పరిగణలో తీసుకోకపోయినా సరే తీసుకుంది. సో ఈ అన్ని పరిణామాల క్రమంలో హైకోర్టు అందుకే ఈ ఈ పిటిషన్ విచారణకు స్వీకరించింది. ఖచ్చితంగా ఈ విషయంలో ఇప్పుడు చంద్రబాబుకు చుక్కెదురయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పి న్యాయ నిపుణులు పదే పదే చెబుతున్నారు.